Hello team, welcome to Stock Invest Guide.
Travel food service limited నుంచి ipo అనౌన్స్మెంట్ అనేది వచ్చింది. ఈ వీడియోలో కంపెనీ గురించి, కంపెనీ యొక్క ఫైనాన్షియల్ డేటా, ipo details అనేవి తెలుసుకుందాం. కంపెనీ గురించి చూసినట్లయితే ఈ కంపెనీ రెండు వేల ఏడులో స్థాపించబడింది. ఇది వచ్చేసి ఇండియన్ ఎయిర్పోర్ట్ ట్రావెల్కి సంబంధించిన ఒక company. Travel special quick service రెస్టారెంట్ని అలాగే లగేజ్లను నడిపే ఒక ప్రముఖ సంస్థ. కంపెనీ యొక్క head quarters Mumbai. ipo type వచ్చేసి ఆఫర్ ఫర్ సేల్. కంపెనీ యొక్క ఫైనాన్షియల్ డేటా అనేది చూసినట్లయితే మార్చి రెండు వేల ఇరవై మూడు నాటికి రెవెన్యూ వచ్చేసి పదకొండు వందల మూడు కోట్లు, మార్చి రెండు వేల ఇరవై నాలుగు నాటికి పద్నాలుగు వందల అరవై రెండు కోట్లు, మార్చి రెండు వేల ఇరవై ఐదు నాటికి పదిహేడు వందల అరవై రెండు కోట్లు అనేది ఈ కంపెనీ యొక్క రెవెన్యూ. సో రెవెన్యూ చూస్తే ఇయర్ బై ఇయర్ గ్రో అవుతూ వచ్చింది. ఇక ప్రాఫిట్స్ అనేవి చూసినట్లయితే మార్చి రెండు వేల ఇరవై మూడు నాటికి రెండు వందల యాభై ఒక కోటి, మార్చి రెండు వేల ఇరవై నాలుగు నాటికి రెండు వందల తొంభై ఎనిమిది కోట్లు, మార్చి రెండు వేల ఇరవై ఐదు నాటికి మూడు వందల డెబ్బై తొమ్మిది కోట్ల రెవెన్యూ మరియు ప్రాఫిట్స్ అనేవి చూస్తే మీకు ఈ కంపెనీకి అప్లై చేయాలా లేదా అనేది ఒక అవగాహన అనేది వచ్చి ఉంటుంది. ఇక ipo details అనేవి చూసినట్లయితే ప్రైస్ బ్యాండ్ వచ్చేసి వెయ్యి నలభై ఐదు రూపాయల నుంచి పదకొండు వందలు పర్ షేర్. లాట్ సైజ్ వచ్చేసి పదమూడు షేర్లు. టోటల్ ఇష్యూ సైజ్ వచ్చేసి రెండు వేల కోట్లు. మినిమం ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి పద్నాలుగు వేల మూడు వందలు. ipo ఓపెనింగ్ డేట్ వచ్చేసి జూలై ఏడు రెండు వేల ఇరవై ఐదు. ipo క్లోజింగ్ డేట్ వచ్చేసి జూలై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. అలాట్మెంట్ డేట్ వచ్చేసి జూలై పది. అలాగే రీఫండ్ డేట్ వచ్చేసి జూలై పదకొండు రెండు వేల ఇరవై ఐదు. అలాట్ అయిన వాళ్ళకి షేర్స్ అనేవి జూలై పదకొండున డీమ్యాట్ అకౌంట్లో క్రెడిట్ చేస్తారు. లిస్టింగ్ డేట్ వచ్చేసి జూలై పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు. ఈ స్టాక్ ఎన్ఎస్సి మరియు బీఎస్ఈలో లిస్ట్ అవుతుంది.